రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి భాజపాతోనే ముప్పు ఉంటుందని లోక్సభ ఎన్నికల తర్వాత తలెత్తే గందరగోళంతో భారాసదే భవిష్యత్ అని ఆ పార్టీ అధినేత కేసీఆర్ తెలిపారు. కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తనతో టచ్లోకి వచ్చారని వ్యాఖ్యానించారు. తెలంగాణ నోట్లో మట్టి కొట్టి గోదావరి జలాలను ఇతర రాష్ట్రాలకు తరలించే కుట్రకు భాజపా పాల్పడుతోందని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ప్రశ్నించడం లేదన్నారు. భాజపాకు ఓటు వేయకుండా ఉండేందుకు వంద కారణాలున్నాయన్నారు.
లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే పార్టీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలకు దిశానిర్దేశం చేసిన భారాస అధినేత కేసీఆర్ రాష్ట్రంలోని కాంగ్రెస్, కేంద్రంలోని భాజపా ప్రభుత్వాలపై మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల సాగునీరు, తాగునీరు, కరెంటు ప్రజలకు అందించలేకపోతోందన్న ఆయన ప్రజలకందాల్సిన మౌలిక వసతులకు గత పదేళ్ల కాలంలో లేని సమస్య ఇప్పుడెందుకు తలెత్తిందని ప్రశ్నించారు. ప్రజలు, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న నిర్లక్ష్యం, అశ్రద్ధ ధోరణులే ఇందుకు కారణమని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై నాలుగు నెలలకే ప్రజలు విసిగి వేసారిపోయారన్నారు. మాయమాటలు చెప్పి నేడు ప్రజల్ని మోసం చేస్తున్న తీరుపై ప్రజలు మండిపడుతున్నారన్నారు. ధాన్యం కొనుగోలు కోసం గత ప్రభుత్వం అమలు చేసిన విధానం, పగడ్బందీ చర్యల్ని యథాతథంగా అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని కేసీఆర్ ఆక్షేపించారు. నిర్లక్ష్యంతో అహంకారపూరితంగా వ్యవహరిస్తూ రైతులకు నష్టం చేస్తోందని దుయ్యబట్టారు. రైతాంగం సమస్యలు, ఐదు వందల బోనస్ సహా ఎగ్గొట్టిన హామీల అమలు డిమాండ్తో ముఖ్యమంత్రికి నియోజకవర్గాల వారీగా లక్షలాదిగా పోస్టు కార్డు ఉద్యమాన్ని ఉధృతం చెయ్యాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రజల హక్కుల్ని కాపాడేది కేవలం భారాస మాత్రమేనన్న ఆయన ఉద్యమ స్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా కాంగ్రెస్ అసమర్థత పాలనను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వాన్ని బద్నాం చేస్తూ పాలన కొనసాగించాలి అనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ కుయుక్తుల్ని ప్రజలు పసిగడుతున్నారని కేసీఆర్ తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు మూడు పియర్లు కుంగిపోతే మొత్తం ప్రాజెక్టే కూలిపోయిందని అబద్ధాలు, కట్టుకథలతో ప్రజల్ని ఇన్నాళ్లూ మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కాఫర్ డ్యాం కట్టాలని నిర్ణయించడం భారాస సాధించిన విజయమని పేర్కొన్నారు. గోదావరిపై ఇచ్చంపల్లి వద్ద ప్రాజెక్టు కట్టి తెలంగాణకు దక్కాల్సిన గోదావరి జలాల్ని కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు మళ్లించాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తోందని కేసీఆర్ మండిపడ్డారు. ఇది బచావత్ ట్రైబ్యునల్ తీర్పునకు వ్యతిరేకమన్న ఆయన తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టే కుట్రలకు భాజపా సిద్ధమైందని దుయ్యబట్టారు. ఇంత జరుగుతున్నా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మౌనం వహిస్తోందని ప్రశ్నించారు. ట్రైబ్యునల్ తీర్పుకు వ్యతిరేకంగా కేంద్రం ముందుకు పోతుంటే అడ్డుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోందని అడిగారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ అసమర్థత కాదా అని ప్రశ్నించారు. తెలంగాణ నదీ జలాలు కాపాడాలంటే కేవలం భారాసతోనే సాధ్యమని, ఎంపీలు, పార్టీ శ్రేణులు పేగులు తెగేదాకా కొట్లాడైనా తెలంగాణకు చెందాల్సిన నదీ జలాల్ని కాపాడుకుంటామని చెప్పారు. ఇవన్నీ ఆలోచించి ప్రజలు భారాస ఎంపీల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. భాజపాకు ఎందుకు ఓటెయ్యకూడదో వంద కారణాలు ఉన్నాయని కేసీఆర్ తెలిపారు. ఇచ్చంపల్లి నుంచి నీళ్లు మళ్లిస్తున్నందుక, కృష్ణానది మీద ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించినందుకా? ఏడు మండలాల్ని ఆంధ్రాలో కలిపినందుకా? తెలంగాణ రైతుల మోటార్లకు మీటర్లు పెట్టమన్నందుకా? ఒక్క మెడికల్ కాలేజీ, ఒక్క నవోదయ స్కూల్ కూడా ఇవ్వనందుకా? ఎందుకు ఓటు వెయ్యాలో ప్రజాక్షేత్రంలో భాజపా నేతల్ని నిలదీయాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పరిస్థితి క్షేత్రస్థాయిలో దారుణంగా పడిపోయిందని సర్వేలు చెబుతున్నాయని వివరించారు. ఆ పార్టీపై ప్రజల నుంచి వ్యతిరేకత వస్తోందని అన్నారు. భారాస అభ్యర్థుల గెలుపు పట్ల సానుకూల వాతావరణం నెలకొందని కేసీఆర్ వివరించారు. ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్టు చేశారన్న కేసీఆర్ ఢిల్లీ మద్యం కేసు పేరుతో సాగుతున్న వ్యవహారం అసలు ఓ కేసే కాదని, అందులో ఎటువంటి ఆధారాల్లేవని స్పష్టం చేశారు. ఇది కక్ష సాధింపు చర్యేనని పేర్కొన్నారు. భారాస ప్రభుత్వాన్ని కూలదొయ్యాలన్న భాజపా కుట్రల్ని భగ్నం చేసి కుట్రదారుల్ని వలవేసి పట్టుకున్నామని, బీఎల్ సంతోష్ వంటి కరుడుగట్టిన ఆర్ఎస్ఎస్ భాజపా నేత కుట్రలో భాగస్వామిగా ఉండడంతో వదిలిపెట్టలేదని వివరించారు. దీంతో భాజపా కక్ష పెంచుకున్నదని తెలిపారు. బీఎల్ సంతోష్కు నోటీసులు పంపినందుకు ప్రతీకారంగా అక్రమ కేసు బనాయించి కవితను అరెస్టు చేశారని వివరించారు. మజ్లీస్తో కలిపి నూట పదకొండు సీట్లతో పటిష్టంగా ఉన్న భారాస ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ప్రయత్నం చేసిన భాజపా అత్యవసర మెజారిటీతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చకుండా వదులుతుందా అన్న అనుమానాలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదైనా ముప్పు పొంచి ఉందంటే అది భాజపా నుంచి మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ ముక్త భారత్ అనే నినాదంతో ముందుకు వస్తున్న మోదీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖతం చేస్తున్నారని అన్నారు. లోక్సభ ఎన్నికల తరువాత భాజపా కాంగ్రెస్ కొట్లాటతో రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి నెలకొంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారని కేసీఆర్ వివరించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో రాజకీయ గందరగోళ పరిస్థితిని తట్టుకుని రాష్ట్రం రాజకీయ అస్థిరతకు లోను కాకుండా ఉండాలంటే భారాస బలంగా ఉండాలని స్పష్టం చేశారు. అందుకు ప్రజల పూర్తి మద్దతు ఉంటుందని తమకు విశ్వాసముందని తెలిపారు. ఏడాదిలోగా శాసనసభ రద్దయ్యే అవకాశాలు లేకపోలేదని విశ్లేషకులు అంటున్నారని కేసీఆర్ సమావేశంలో తెలిపారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా భారాసాదే భవిష్యత్తని, భారాస బీఫాంపై పోటీ చేసేవాళ్లు అదృష్టవంతులవుతారని అన్నారు. వారు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉత్తపుణ్యానికి గెలుస్తారని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యేలు స్థిరచిత్తంతో ఉండాలని సూచించారు. కొద్దిమంది నేతలు వెళ్లిపోయినంత మాత్రాన ఇబ్బందేమీ లేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలోకి పోయిన నేతలు ఇప్పుడు బాధపడుతున్నారని, అక్కడ పూర్తిగా భాజపా ఎజెండా అమలవుతోందని వ్యాఖ్యానిస్తున్నారని కేసీఆర్ చెప్పారు. రేవంత్ రెడ్డి భాజపాలోకి పోతే కరుడుగట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆయనకు మద్దతు ఇవ్వబోరని వివరించారు. మజ్లిస్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీతో తాను మాట్లాడానని, కాంగ్రెస్ను నమ్మడం లేదని తనతో చెప్పినట్లు కేసీఆర్ తెలిపారు. కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా తనతో టచ్లో ఉన్నారని ఆయన అన్నారు.
ఈ నెల చివరి వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించారు. ఉదయం పూట రైతాంగ సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి ఎండిన పంట పొలాలు, ధాన్యం కల్లాలని సందర్శిస్తూ రైతుల్ని పరామర్శిస్తూ వారి కష్టనష్టాల్ని తెలుసుకుంటారని చెప్పారు. సాయంత్రం పూట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన మూడు నుంచి నాలుగు ప్రాంతాల్ని ఎంపిక చేసుకుని బస్సు యాత్ర కొనసాగనుంది. ముఖ్యమైన కేంద్రాల్లో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నారు. రెండు మూడు వారాల పాటు కేసీఆర్ బస్సు యాత్ర కొనసాగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ భారాస కార్యకర్తల్ని అక్రమ అరెస్టులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, పోరాడేందుకు లీగల్ సెల్ను ఇప్పటికే పటిష్టం చేసినట్లు కేసీఆర్ తెలిపారు. కేసుల్ని ఎదుర్కొనేందుకు ఎంతటి ఖర్చుకైనా వెనకాడకుండా కార్యకర్తల్ని కాపాడుకుంటామని స్పష్టం చేశారు. ఇందుకోసం పది కోట్ల రూపాయల్ని భారాస లీగల్ సెల్కు కేటాయించారు. ఎలాంటి న్యాయపరమైన సేవలైనా అందించేందుకు పార్టీ సీనియర్ అడ్వకేట్లు సోమా భరత్ కుమార్, మోహన్ రావులతో కూడిన న్యాయవాదుల బృందం నిరంతరం అందుబాటులో ఉంటుందని కేసీఆర్ తెలిపారు.